హాయ్ అండి. మన సినిమా హీరోలు, ముఖ్యంగా హీరోలు ఏంటంటే మొదల నుంచి అలవాటు ఏంటంటే రామారావు, ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు వీళ్ళందరి దగ్గర నుంచి వస్తున్న వ్యవహారాలు ఏంటంటే, అన్ని అలవాట్లు సాంప్రదాయాలు ఏంటంటే, ముఖ్యంగా హీరోల పిల్లలు, ఆడపిల్లలు మాత్రం ఎప్పుడు కూడాను సినిమాల్లో వేసిన దాఖలాలు ఎప్పుడూ లేవండి. సినిమాల్లో నటించిన దాఖలాలు చాలా ఎక్కడో చెదురు మదురుగా ఒకటి అర కాకపోతే పెద్ద హీరోలు ఎప్పుడు కూడాను వాళ్ళ పిల్లల్ని ఎవరిని కూడాను సినిమాలోకి రానివ్వలేదు. అయితే ఇప్పుడు ఒకప్పుడు కృష్ణగారి అమ్మాయి మంజుల అమ్మాయి సినిమాల్లోకి వద్దాం అనుకుంది, చాలా ప్రయత్నాలు చేసింది, చాలా ఉవ్విళ్ళూరింది. కొన్ని సినిమాల్లో బుక్ అయిన సమయంలో ఏంటంటే కృష్ణగారి అభిమానులు ఆయనకి ఆ రోజుల్లో చాలా చాలా మంచి అభిమానులు, లక్షల కొద్దీ కోట్ల మంది ఉండేవాళ్ళు అనమాట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి. అయితే వాళ్ళందరూ కూడాను చాలా బాధపడ్డారు, చాలా అసలు ఏమాత్రం కూడాను ఒప్పుకోలేదు. ఒప్పుకోము మేము, మా కృష్ణగారి అమ్మాయి ఏంటి అండ్ హీరోయిన్ ఏంటి అంటే హీరోయిన్గా వేస్తే చెడిపోయారు, చెడిపోతారు అనేది అది ఒక రకమైన ఒక ఇంప్రెషను ఉండేది. అట్లా హీరోలు వాళ్ళ ఆడపిల్లల్ని సినిమాల్లో చేర్చకపోవటం వల్ల, వాళ్ళు అది ఒక సాంప్రదాయంగా పెట్టడం వల్ల ఏమైందంటే, నిజమే హీరోలే వాళ్ళ పిల్లల్ని ఆడపిల్లల్ని సినిమాల్లో చేర్పించటం లేదు కదా, కాబట్టి ఇది నిజమేను, ఆడపిల్లలకి మంచి ఫీల్డ్ కాదు ఇది. ఒక సాంప్రదాయమైన కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళకి ఆడపిల్లలు చాలా కష్టపడాల్సి వస్తుంది, మగవాళ్ళ చేతుల్లో నలిగిపోవాల్సి వస్తుంది అనేది అది ఒక రకమైన ఒక ఇంప్రెషన్ కలిగిపోయిందనమాట. అయితే ఇది ముందు నుంచి చాలా ఏళ్ల నుంచి మొదట నుంచి సినిమా పరిశ్రమ మీద, సినిమా ఆడవాళ్ళ మీద ఇదేనండి, ఇదే ఒక అభిప్రాయం. అయితే గొడవ గొడవ చేశారు కృష్ణ గారి అభిమానులందరూ కూడాను. అయితే చివరికి ఏంటంటే ఆ అమ్మాయి పాపం సినిమాల్లో యాక్ట్ చేయలేకపోయింది. మంజుల బాధపడింది, చాలా బాధపడింది. అయితే ఏదో తండ్రి ఏదో ఊరట కలిగించుంటాడు. తర్వాత తర్వాత కొంతకాలం తర్వాత అమ్మాయి షో అనే సినిమా తను సొంత సినిమాలో తను సొంతగా వేషం వేసుకుంది. చక్కగా చాలా బాగా బాగా మంచి తనేంటో తను నిరూపించుకుంది. కానీ ఏంటంటే ఆ రోజున కృష్ణ గారి అభిమానులందరూ కూడా గొడవ చేశారు చాలా. ఎందుకంటే అసలు మా హీరో గారి పిల్ల అట్లా బయటికి రాకూడదు, సినిమా తార అయితే ఎన్నో రకరకాల బాడీ రివీలింగ్ బట్టలు అన్నీ, అంటే ఆ బాడీ కనిపించేలాంటి బట్టలన్నీ వేసుకోవాల్సి వస్తుంది, అవన్నీ మాకు మేము నచ్చం, మేము ఒప్పుకోము, మా కృష్ణ గారు ఎంత పవిత్రంగా కనిపిస్తున్నారో వాళ్ళ పిల్లలు కూడా అంతకంటే ఎక్కువ పవిత్రంగా ఉండాలనేది వాళ్ళ థియరీ, వాళ్ళ నమ్మకం. సరే, అది వాళ్ళ నమ్మకాన్ని అట్లాగే ఉంచేద్దాం. అయితే ఇప్పుడు నాకు కనిపించింది ఒక ఒక వీడియోలో నాకు సితార ఆమె తల్లి, ఆమె సితార పక్కన ఆమె తల్లి నమ్రత, సితార అంటే మహేష్ బాబు గారి అమ్మాయి. అమ్మాయి సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటుందండి. ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏవో వీడియోలు అవి ఇవి చాలా, ఆ అమ్మాయికి ఏవో వ్యాపకాలు బాగున్నాయి, పైగా డ్యాన్సులు, చాలా చాలా మల్టిపుల్ టాలెంటెడ్ పిల్ల ఆ పిల్ల అయితే. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో, ఏదో ఒకటి ఉబలాటంతో ఏదో ఒకటి చెయ్యాలనుకుంటూ ఉంటారు. చేస్తున్నప్పుడు ఏంటంటే ఇదిగో ఇట్లాంటి నాకు కనిపించిన ఒక రీల్స్ లాంటిది బయటకు వస్తుందన్నమాట. దానిలో ఏంటంటే అమ్మాయి చాలా పొట్టి పొట్టి డ్రెస్ వేసుకున్నది. ఆ డ్రెస్ వేసుకుని తల్లి పక్కన నుంచున్నది. తల్లి పక్కన నుంచుని ఏం చేస్తున్నదంటే ఆ అమ్మాయి ఆ బట్టల్ని, ఆ పొట్టి దుస్తులు వేసుకున్నాను అనేది ఒక గిల్టీ కాన్షియస్నెస్ ఆ అమ్మాయి చేతుల్లో, ఆ అమ్మాయి ప్రవర్తనలో కనిపిస్తున్నది. అందుకని ఇట్లా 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 ఇవి గనక థైస్ అనుకోండి, ఇవి అమ్మాయి ఇట్లా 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 చేతులతో ఇట్లా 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 అడ్డం పెట్టుకుంటున్నది అనమాట. అంటే the unconsciousnessly or consciousnessly she must be knowing that she is not doing right thing అనేది అర్థమవుతుందన్నమాట మనకి. అంటే ఏంటంటే she is not very much comfortable with the dress what she was wearing అంటా నేను. అయితే కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయికి అలాంటి ఫీలింగ్ వచ్చిందంటే మరి కనీసం తల్లి కూడా ఉన్నది పక్కన, తల్లి కూడా చెప్పలేకపోయిందా మరి తల్లి? ఎందుకంటే జనరల్గా ఆడపిల్లలు తల్లి సంరక్షణలోనే పెరిగి పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి వాళ్ళ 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 అభిప్రాయాలు, వాళ్ళ వాళ్ళ వాల్యూస్, తల్లుల వాల్యూస్, అభిప్రాయాలు వీళ్ళల్లో ఇన్స్టింక్ట్ అవుతాయి కాబట్టి, ఇన్స్టిల్ చేస్తారు కాబట్టి, అంటే జొప్పబడతాయి కాబట్టి మరి తల్లికి రిప్లికా లాగానే ఉంటూ ఉంటారు పిల్లలు. మరి తల్లి అభిప్రాయమా, అభిమతమా ఆ అమ్మాయి అట్లాంటి బట్టలు వేసుకోవటం, లేకపోతే ఆ అమ్మాయి సొంతగా వేసుకున్నదా అనేది మనం చెప్పలేము. జనరల్గా తల్లి ముఖ్యంగా పెంచుతుంది కాబట్టి తల్లి సంరక్షణలోనే, తల్లి అది సూపర్విజన్లోనే పిల్లలు ఇట్లాంటి డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు. మరి బహుశా అమ్మాయి పెద్ద అమ్మాయి అవుతున్నది కాబట్టి అన్నీ తనకి మంచి చెడు తెలుసుకునే ఒక వయసు వచ్చింది కాబట్టి మరి తన తన డ్రెస్సులు, తన సెలక్షను తనే వేసుకుంటుంది. కానీ ఏంటంటే నేనేం చెప్తున్నానంటే అమ్మాయి వేసుకున్నది మంచి అంటలేదు, చెడు అంటలేదు, it is irrelevant to me అంటా నేను. అయితే ఇది నాకు సంబంధం లేని విషయం. కానీ ఈసారి మరి మహేష్ బాబు అంటే ఆ వీడియో కింద చాలా రకరకాల కామెంట్లు, మహేష్ బాబు ఎంత పెద్ద పెద్ద మనిషి, ఆయన పరువు తీసేస్తున్నావు కదా పిల్ల, ఈ డ్రెస్సులు ఏంటి నీకు అవసరమా అది ఇది అని చెప్పేసి, మీకు అవసరం మీకు కుదిరితే కనుక మీరు కూడా చూడండి, దాని కింద కామెంట్స్ చూడండి. నేను ఆ కామెంట్స్తో కూడా ఏకీభవించనండి. ఎందుకంటే డ్రెస్సులు వేసుకోవటం అనేది ఎవరి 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 అభిమతం వాళ్ళది, ఎవరి అభిరుచి వాళ్ళది. కాబట్టి ఏంటంటే మనకి ఎవ్వరికీ సంబంధం లేదు, ఎవరు ఏం డ్రెస్సులు వేసుకుంటారో అది వేసుకోవాలి సరే. అయితే ఇప్పుడు మాత్రం మహేష్ బాబు అభిమానులు ఏం చేస్తారు, ఇట్లా ఇప్పుడు సితార వేసుకున్న డ్రెస్సులు డ్రెస్ గురించి ఎలాగూ వాళ్ళు రియాక్ట్ అవుతారు, ఎలాగూ మళ్ళీ కృష్ణ గారికి లేకపోతే మంజులకి, అంటే ఈ సితార మేనత్త ఎవరైతే ఉందో మంజుల, ఆ అమ్మాయికి జరిగినట్టుగానే ఈ అమ్మాయికి జరగబోతున్నదా? ఒకవేళ బయటికి సినిమా ఫీల్డ్లో యాక్టివ్గా ఉండబోతుంటే వాళ్ళు ఏమన్నా మహేష్ బాబు అభిమానులు ఎవరన్నా మరి అడ్డు చెప్తారా, లేకపోతే గొడవ చేస్తారా ఏంటి అనేది మనం చూడాలి. ఎందుకంటే కృష్ణ గారికి సేమ్ జరిగింది కాబట్టి జరగకను పోవచ్చు. ఎందుకంటే ఒక జనరేషన్ గ్యాప్ కాదు, ఒక జనరేషన్ గ్యాప్ ఉన్న తేడా ఉన్నది కాబట్టి. అంటే మంజులకి సితారకి ఒక జనరేషన్ గ్యాప్, కృష్ణ గారికి మహేష్ బాబుకి ఒక జనరేషన్ గ్యాప్. కాబట్టి ఏంటంటే జనరేషన్ గ్యాప్ ఉన్నది కాబట్టి మరి ఈ మోడర్న్గా ఆలోచించే యూత్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు పెద్దగా వాళ్ళు ఎక్కువ స్పందించరా, పెద్దగా వాళ్ళు ఏమి కూడాను వాళ్ళు అభ్యంతర పెట్టరా అనేది మనకి రాబోయే కాలంలో తెలుస్తుంది. కానీ ఏంటంటే ఆ అమ్మాయిది అట్లాంటి ఫోటో చూడగానే నాకు అనిపించింది, పాపం మంజుల ఆ టైంలో ఆ అమ్మాయికి ఇట్లాంటి ఈ రోజుల్లో అయితే మంజుల డెఫినెట్గా బయటకు వచ్చి ఇంకా చాలా మంచి మంచి సినిమాలు చేసే అవకాశం ఉండేది. కానీ ఏంటంటే పాపం లిమిటెడ్గా ఆ అమ్మాయికి చాలా లిమిటెడ్గా ఆ అమ్మాయి టాలెంట్ని చూపించుకోవాల్సి వచ్చింది. కానీ లేకపోతే ఈ పాటికి పెద్ద హీరోయిన్ల జాబితాలో ఉండిపోయేదేమో అని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన రావటంతో పాటు ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తర్వాత కామెంట్ చేయండి. మీరు ఏదైనా కామెంట్ చేస్తే కనుక దానికి నేను రిప్లై ఇస్తాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.